హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, అనుదిన ప్రభు కృపలో మీరు వర్ధిల్లాలని, దేవుని చేత మీరందరూ బలపరచబడాలని అనుదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాం. అలాగే మీలో చాలామంది మాకు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారు. అందుని బట్టి దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం. అలాగే చాలామంది సాక్ష్యం కూడా చెప్తున్నారు, అన్న మాకు బాగా అవుతుంది, మా బిడ్డలకి ఆరోగ్యం బాగుంది, దేవుడు అనుకున్నది నెరవేర్చాడు అని చాలామంది సాక్ష్యం ఇస్తుంటుంటే దేవుని ఎంతగానో మేము స్తుతిస్తుంటున్నాం. కాబట్టి ఈ వాక్యం వింటుండగా మీకు కూడా ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే దయచేసి కింద మా నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. మీ కొరకు 24/7 అనుదినం అనుక్షణం ప్రార్థించడానికి మేమందరం సిద్ధంగా ఉంటున్నాం. ఈరోజు వాక్యంలోకి వెళ్ళకముందు దయచేసి మీరున్న ప్రాంతాల్లో మోకరించండి. దేవుడు ఈరోజు స్పష్టంగా మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తుంటున్నాను. ధ్యానించే వాక్యాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. నేను కాదు దేవా, నేను కాదు, మీరే మాట్లాడుతురండి. వింటున్న వారి హృదయాలను మీరు తెరవమని ప్రార్థిస్తూ, తను వింటుండగా ప్రతి ఒక్కరిని కదిలింపచేసి ఆలోచింపచేయమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు తన పరిచర్య జీవితంలో అనేక అద్భుతాలు చేస్తూ, అనేక స్వస్థతలు చేస్తూ, అనేక మంది రోగులను బాగు చేస్తూ ఆయన పరిచర్యను సాగిస్తూ బోధిస్తూ ఉండేవాడు. ఆయన కేవలం బోధకు మాత్రమే పరిమితం కాలేదు, కానీ అనేక స్వస్థతలు చేస్తూ వచ్చాడు. ఊచ చేయగలవని స్వస్థత ఇచ్చాడు. బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న 32 సంవత్సరాలుగా ఉన్న ఒక వ్యక్తిని బాగు చేస్తూ వచ్చాడు. అలాగే రక్తస్రావం గల స్త్రీని బాగు చేస్తూ వచ్చాడు. గుడ్డి వారికి చూపునిచ్చాడు. చెవిటి వారు వినడానికి సాయం చేశాడు. అలాగే కుంటి వారికి కాళ్ళనిచ్చాడు. చచ్చిన లాజర్ని సైతం యేసుక్రీస్తు లేపుతూ వచ్చాడు. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే, యేసుక్రీస్తు వారు కేవలము ఆత్మను బాగు చేయడానికి మాత్రమే కాదు, కానీ శరీర సంబంధమైన వ్యాధులు, రోగాలను కూడా బాగు చేయగల సమర్థుడు. ఆయన ఆత్మకు సంబంధించిన డాక్టర్ మాత్రమే కాదు, కానీ ఆయన శరీరానికి సంబంధించిన వైద్యుడు కూడా. ఎందుకంటే ఈ శరీరము యేసుక్రీస్తు వారు అమర్చినది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఆధ్వర్యంలో చేయబడిన శరీరం ఇది. మన్నును తీసుకొని మానవుని చేసి నాసికరంధ్రంలో జీవవాయువు ఊదగా మనిషి జీవాత్మ అయితే వచ్చాడు. కాబట్టి దేవునికి తెలుసు శరీరంలో ఏ రోగం కారణం ఏంటి. ఆయన ఈ శరీరానికి స్పెషలిస్ట్ అనమాట. జనరల్ మెడిసిన్ లాగా అనుకోండి, కార్డియాలజిస్ట్ ఎలాగో, అలాగే రకరకాల స్పెషలిస్ట్ ఉన్నారు కదా, I specialist అని, అలాగే డెంటిస్ట్ అని, ఇలాగా ప్రతి ఒక్క అవయవానికి ఒక స్పెషలిస్ట్ ఉన్నట్లుగా యేసుక్రీస్తు వారు అన్నిటికీ స్పెషలిస్ట్. ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి. ఈరోజు ఈ వాక్యం ఏంటుండగా, నువ్వు ఏ వ్యాధి గుండా వెళ్తున్నావు, ఏ బాధ గుండా వెళ్తున్నావు, ఏ రోగం నిన్ను పట్టి పీడిస్తూ ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు మంచం మీద ఉన్నావు? వీల్ చైర్ మీద ఉన్నావా? ఇంకా ఈ జబ్బు నయం కాదని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారా? నో, భయపడద్దు. దేవుని పక్షాన ఉన్నాడు. ఆయన స్వస్థపరచుటకు చాలనే దేవుడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. తాను పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత కలుగును అని దేవుని వాగ్దానం ఇస్తూ వచ్చాడు. నమ్ముతున్నావా? నీకు స్వస్థత కావాలంటే ఆయన గాయాలు పొందాడని నమ్మాలి. అప్పుడు దేవుడు అద్భుత కార్యం చేయగల దేవుడు. యేసుక్రీస్తు బైబిల్లో అనేక అద్భుతాలు చేస్తూ వచ్చాడు. 12 సంవత్సరాల నుంచి ఒక స్త్రీకి రక్తస్రావం ఉందంట. ఆ స్త్రీని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. మేబీ నువ్వు అనుకుంటున్నావు, 3 సంవత్సరాల నుంచి మంచం మీద ఉన్నాను, 4 సంవత్సరాల నుంచి నేను మంచం మీద ఉన్నాను, నా వెన్నుపూస పనిచేయడం లేదు, నా కాళ్ళు అరిగిపోయాయి, మోకాళ్ళు పనిచేయడం లేదు, రకరకాల అనారోగ్య సమస్యలతో పీడించబడుతూ చాలా దుఃఖంగా నిరాశలో హాస్పిటల్కి ఖర్చు పెట్టుకోలేక చస్తే బాగుండు, ఎందుకురా ఈ జీవితం అనుకుంటున్నావా? చింతించొద్దు. దేవునికి అసాధ్యం అంటూ ఏదీ లేదు. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి దేవుడు సెలవిస్తుంటున్నాడు, ఆయన అద్భుతాలు చేయగల దేవుడు, ఆయన ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగల సమర్థుడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆయన శరీర సంబంధమైన వైద్యుడు, అలాగే ఆత్మకు సంబంధించిన వైద్యుడు. ఆయన నువ్వు అనారోగ్యంగా ఉంటే చూస్తూ ఊరుకోలేడు. నీ బిడ్డకు నువ్వు జ్వరం వస్తే ఊరుకుంటావా? హాస్పిటల్కి పరిగెత్తుతావు కదా. యేసుక్రీస్తు కూడా అంతే. యేసుక్రీస్తు వారు ఆత్మకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో శరీరానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. నువ్వు వ్యాధిలో ఉండాలని, బాధలో ఉండాలని, నువ్వు వ్యాధితో పీడింపబడాలని దేవుని యొక్క చిత్తం కాదు. కానీ నువ్వు వ్యాధి నుంచి విడుదల పొంది సంపూర్ణ ఆరోగ్యం పొందాలని దేవుని యొక్క ఆశ. దేవుడు సెలవిస్తాడు ఇశ్రాయేలు ప్రజలతో, ఐగుప్తులు మీకు కలిగిన ఏ రోగమైనా మీకు కలగనీయను, నేను మీకు ఆరోగ్యంను కలగజేస్తున్నాను అంటాడు. ఆమేన్. ఈరోజు మీకు కావాల్సింది ఏంటండి? కోట్ల డబ్బులున్నా కానీ, కొన్ని వందల వేల లక్షల కోట్లు ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే ఎందుకు చెప్పండి? హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే, ఆరోగ్యం ఉంటే సంపద ఉన్నట్లే, ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి ఆరోగ్యం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన ఆరోగ్య ప్రదాత. ఒకని ఆరోగ్యము ఆయుష్ నా వశంలో ఉన్నాయన్నాడు దేవుడు. కాబట్టి ఆరోగ్యం ఇచ్చేది ఆయనే, ఆయుష్ని పొడిగించేది ఆయనే. కాబట్టి ఆయన మీరు వేడుకున్నట్లయితే ఈ దినమే, ఈ క్షణమే మీరు ఏ వ్యాధి గుండా వెళ్తున్నారో, ఏ రోగం గుండా వెళ్తున్నారో అది ఆయన బాగు చేయుటకు సమర్థుడు. నమ్మి విశ్వసించండి. స్వస్థత కావాలనుకుంటున్నారా? దేవుడు ఈరోజు మీకు స్వస్థతని ఇవ్వబోతున్నాడు. నమ్మి విశ్వసించండి. దేవుడు హీలింగ్ ఇవ్వబోతుంటున్నాడు. దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆ రోగం నుంచి, ఆ వ్యాధి నుంచి యేసు నామమున ఇప్పుడే విడుదల ఇవ్వబోతుంటున్నాడు. ఆమేన్. బైబిల్లో చూసినట్లయితే యేసుక్రీస్తు వారు మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 46 నుంచి 52 వచనాలు మీరు చదివితే ఆ 6 వచనాల్లో ఒక గుడ్డి భిక్షకుడిని దేవుడు స్వస్థపరచడం మనం చూస్తాం. ఆ గుడ్డివాడి పేరు చూస్తే మీరు మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 46వ వచనం, వారు యెరికో పట్టణముకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమ్మాయి కుమారుడగు బర్తమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. తిమ్మాయి కుమారుడగు బర్తమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చున్నాడు. అతని పేరేంటండి? బర్తమయి. ఈ బర్తమయి గుడ్డివాడు, అలాగే తన అనారోగ్య స్థితిని బట్టి అడుక్కునేవాడు, భిక్షగాడు కూడా. ఇలాంటి సిచ్యువేషన్లో తన జీవితం ఉన్నప్పుడు ఎంతో నిరుత్సాహంతో నిరాశ పడిపోయి ఉంటాడు. గుడ్డివాని దగ్గరికి వెళ్ళి మీరు అడిగి చూడండి, వాళ్ళు ఎంతగా డిప్రెషన్లో ఉంటారో మీకు తెలుస్తుంది. ఎందుకంటే మనకు దేవుడు కళ్ళు ఇచ్చాడు, చాలా చక్కగా చూస్తున్నాం, అన్ని రంగులు చూస్తున్నాం, మనుషులను చూస్తున్నాం, తల్లిదండ్రులను చూస్తున్నాం, నా అనుకున్న మన అనుకున్న వాళ్ళందరినీ చూస్తూ, ఈ ప్రకృతిని చూస్తూ ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా కంటికి ఇంపుగా ఉన్న ప్రతిదాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక గుడ్డి వారి దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, వారికి ఎంత వెలుతురున్నా కానీ అది వారికి చీకటిగానే కనిపిస్తుంది. గుడ్డివారు చూడలేరు, అది వర్ణించలేని బాధ, అది అర్థమవుతుందా? అలాగా ఈ బర్తమయ్య కూడా గుడ్డివాడు, తన స్థితిని బట్టి భిక్షగాడు కూడా, అడుక్కునేవాడు కూడా, గుడ్డివాడు కాబోలు ఎవరు లేరేమో భిక్షాటన చేసుకుంటూ తన జీవితాన్ని సాగిస్తున్నాడు ఈ బర్తమయ్య. అయితే ఈ బర్తమయ్యకి స్వస్థత వచ్చింది. ఈ బర్తమయ్యకి దేవుడు కళ్ళు ఇస్తూ వచ్చాడు, చూపునిస్తూ వచ్చాడు. చూపునిచ్చాక యేసుక్రీస్తు ఒక చక్కటి మాట అన్నాడు. చూడండి, మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 52 వచనం మీరు చూస్తే, అందుకే యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. నీవు వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. ఆమేన్. ఆ గుడ్డివాడిని, ఆ బర్తమయ్యని స్వస్థపరిచింది ఏంటి తెలుసా? విశ్వాసమే. వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా? నీ బిడ్డలకు ఆరోగ్యం రావాలనుకుంటున్నావా? నీ భర్తకు అనారోగ్యం పోవాలనుకుంటున్నావా? నీ కుటుంబానికి స్వస్థత రావాలనుకుంటున్నావా? ఒక్కటే మార్గం, విశ్వాసం. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. ఇక్కడ మీరు గమనిస్తే యేసుక్రీస్తు వారు వచ్చి ఆ గుడ్డివాడే ముట్టలేదు. అంతకుముందు సిలోయమన్న కోనేరులో గుడ్డివాడు కనపడితే ఒక మట్టి తీసుకొని అందులో ఉమ్ము వేసి ఆ గుడ్డివానికి చూపునిస్తాడు యేసయ్య. ఇంకో గుడ్డివానికి తన చేతులతో తాకి స్వయాన స్వస్థతనిస్తాడు. అయితే ఇక్కడ ఈ గుడ్డివాడిని తగలను కూడా తగలేదు దేవుడు, తాకడం కూడా చేయలేదు. కానీ కేవలం మాటను బట్టి, కేవలం ఆ గుడ్డివాడి విశ్వాసాన్ని బట్టి యేసుక్రీస్తు వారు బాగు చేస్తూ వచ్చారు. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా? ఆరోగ్యం పొందాలనుకుంటున్నావా? అయితే విశ్వాసం చాలా ప్రాముఖ్యం. డాక్టర్లు చెప్తారు, జరగదయ్యా ఇది, దేవునికి అసాధ్యం అంటే ఏది లేదు, గుర్తుపెట్టుకో. 2 సంవత్సరాలు బతుకుతారని ఒక ఎయిడ్స్ పేషెంట్ నాకు తెలిసిన ఒక అన్న డాక్టర్లు చెప్పారు. అయితే అన్న దేవుని విశ్వాసం ఉంచాడు, ప్రభువుని నమ్మకం ఉంచాడు, ప్రార్థన చేశాడు. మేమందరం కలిసి ప్రార్థన చేశాం. Still he's alive. 10 సంవత్సరాలు అవుతుంది అతను బతికి ఉన్నాడు. ఎయిడ్స్ పేషెంట్ 2 సంవత్సరాలు చచ్చిపోతా ఉన్నాడు. కానీ దేవుడు 10 సంవత్సరాలు ఆయుష్ని ఇచ్చాడు. చక్కగా ఇప్పటికి కూడా బతికే ఉన్నాడు. దేవునికి అసాధ్యమంటే ఏది లేదు. డాక్టర్లు మంచివారు, జ్ఞానం ఉంది, కానీ డాక్టర్ల జ్ఞానం వెరీ లిమిటెడ్. చాలాసార్లు డాక్టర్లు కూడా అనే మాట ఏంటి తెలుసా? మా ప్రయత్నం మేము చేసాము, ఇంకా దేవుని చిత్తం అంటారు. దేవుడే కాపాడాలంటారు డాక్టర్స్ కూడా. వాళ్ళు సర్టన్ లిమిట్ వరకు డాక్టర్స్ పనిచేయగలరు, కానీ వారి చేతిలో ఏమీ లేదు. ప్రాణం ఇచ్చేవాడు ఆయనే, ప్రాణ ప్రదాత ఆయనే, జీవదాత ఆయనే, ఆరోగ్య ప్రదాత ఆయనే, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయనే. నీ నర నరాలలో నీ జీవనాడులను బాగు చేయగల సమర్థుడు ఆయనే, సంపూర్ణ ఆయుష్నిచ్చేవాడు ఆయనే. ఆయన ఎదురు విశ్వాసం ఉంచు, ఆయన ఎదురు నమ్మకం ఉంచు. ఆయన ఎట్టి రోగమైనా సరే, ఎలాంటి వ్యాధిగ్రస్తుడైనా సరే బాగు చేయుటకు సమర్థుడు. ఆమేన్. నువ్వు ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నావు? 3 ఏళ్ళ నుంచి మంచం మీద ఉన్నావా? నిన్నెవరు పట్టించుకోవడం లేదా? నిన్నెవరు దరికి చేర్చుకోవడం లేదా? చింతించద్దు, దేవుని పక్షాన ఉన్నాడు. ఈ వాక్యం వింటుండగానే విశ్వాసంతో ప్రార్థించు. నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అన్నాడు దేవుడు ఆ గుడ్డివాడుతో. ఏంటి వాడి విశ్వాసం? ఏంటి ఆ గుడ్డివాడి విశ్వాసం? బర్తమయి కలిగి ఉన్న విశ్వాసం ఏంటి? అందు నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఎలాగ మనం ప్రభువుని విశ్వాసం ఉంచాలనేది కూడా మనం కాసేపు చూద్దాం. చూడండి, మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 47వ వచనం. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని ఏం చేశాడు? ఫస్ట్ విన్నాడు. నజరేయుడైన యేసు అని విన్నాడు. వినుట వలన విశ్వాసం కలుగునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. వినుట వలన ఏం కలుగుతుంది? విశ్వాసం. వాక్యం వినరు చాలామంది మీలో. వాక్యం వినకపోవటాన్ని బట్టే విశ్వాసం కలగదు. విశ్వాసం లేకపోవట చేతనే నీకు అనారోగ్యమైన, వ్యాధి అయినా, బాధ అయినా, రోగమైనా సరే, నీ ఇంట్లో వాక్యం ఉందా? నీ హృదయంలో వాక్యం ఉందా? టీవీలో ఏం చేస్తున్నావు? ఫోన్లో ఏం చూస్తున్నావు? మంచం మీద పడుకో ఉన్నావు కదా, వాక్యం వినొచ్చు, వాక్యం చదవచ్చు కదా, పడుకొని ఉన్నాను కదా అని చెప్పేసి ఎనీ టైం ఫోన్ చూస్తూ టైంని కాలవస్తుంటున్నావా? టైంని వేస్ట్ చేస్తుంటున్నావా? ఆలోచించుకో. ఇక్కడ నజరేయుడైన యేసు అని వాడు విన్నాడు యేసయ్య గురించి. ఇంతకుముందు యోహాను రాసిన సువార్త 9వ అధ్యాయంలో గుడ్డివానికి చూపునిచ్చాడు, అది విన్నాడేమో. రక్తస్రావం గల స్త్రీని బాగు చేశాడు, అది విన్నాడేమో. మగ్దలేని మరియని బాగు చేశాడు, అది విన్నాడేమో. మరణించిన లాజరు 4 రోజులు లేపాడు, అది విన్నాడేమో. గుడ్డివాడు కదా, అక్కడక్కడ తిరుగుతున్నాడేమో అడుక్కుంటూ, ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు గురించి చెప్తున్నారేమో. యేసుక్రీస్తు అని ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన ఒక ప్రవక్త, ఆయన ఒక దేవుడు, ఆయన అద్భుతాలు చేస్తున్నాడు, గొప్ప స్వస్థతలు చేస్తున్నాడు, గుడ్డివారికి చూపులు ఇస్తున్నాడు అని ఈ బర్తమయి గుడ్డివాడు విన్నప్పుడు మేబీ అతనిలో కూడా ఒక ఆశ చిగురించి ఉండవచ్చు. ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఎంతోమందికి చూయించుకున్నాను, ఇది ఇంకా నాకు జీవితాంతం గుడ్డితనమే ఉంటుంది అని అనుకుంటున్న టైంలో యేసుక్రీస్తు అని ఒక వ్యక్తి వచ్చాడని ఈ బర్తమయి గుడ్డివాడు విన్నాడు. వినడాన్ని బట్టి ఏం కలిగింది? విశ్వాసం కలిగింది, నమ్మాడు. యేసుక్రీస్తు గురించి ఇన్ని సంవత్సరాలు వింటున్నావు, యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారని, ఆయన స్వస్థత ఇవ్వగలడని నువ్వు వింటున్నావు. ఎంతోమంది చెప్తున్న సాక్ష్యాలు టీవీలో చూస్తున్నావు, ఫోన్లో చూస్తుంటున్నావు, నీ చర్చిలో వింటున్నావు. పలానా వ్యక్తికి రోగం పోయింది, పలానా వ్యక్తికి బాగైందని వింటున్నావు. కానీ నీకెందుకు స్వస్థత రావడం లేదు? నీ రోగం ఎందుకు పోవడం లేదు? నువ్వెందుకు బాగా కావడం లేదంటే నీలో విశ్వాసం లేదు. విశ్వాసం కలిగి ఉండాలంటే వినాలి వాక్యాన్ని. వాక్యాన్ని విను బాగా, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు. వాక్యము నీకు స్వస్థతనిస్తుంది, వాక్యము ఆరోగ్యాన్ని ఇస్తుంది. వాక్యం నువ్వు ఎంత వింటావో ప్రభువు పైన అంత ఆధారపడేలాగా అది నిన్ను బలపరుస్తూ ఉంటుంది. వాక్యము ఎముకలకి బలం. దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే నీకు స్వస్థత కావాలా? నీ వ్యాధి పోవాలా? నీ రోగం పోవాలనుకుంటున్నావా? నీ కుటుంబానికి మంచి ఆరోగ్యం ఉండాలనుకుంటున్నావా? అయితే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? వాక్యాన్ని వినాలి, ప్రభువుని విశ్వాసం ఉంచాలి. ఆ గుడ్డివాడు స్వస్థత ఎలా పొందాడంటే ఇంకా విశ్వాసం ఉంచాడు. వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడు యేసయ్య. వాని విశ్వాసమే వాడిని బాగు చేసింది. వానికి విశ్వాసం ఎలాగొచ్చింది? యేసు ప్రభుతో పాటు ఏమైనా తిరిగాడా? యేసు ప్రభు 12 మంది శిష్యులలో ఏమైనా శిష్యుడా? పోనీ చర్చిలకు ఎప్పుడన్నా వెళ్ళాడా? పోనీ యేసు ప్రభుతో పాటు ఏమైనా తిరిగాడా అంటే లేదు, జస్ట్ విన్నాడు. వినడంలో నుండి శక్తి అంతా, వినడంలో నుండి స్వస్థత, వినడంలో నుండి ఆరోగ్యం, వినడంలో నుండి ఐశ్వర్యం. కానీ ఈనాడు చాలామంది దేవుని మాటను వినరు, పెడచెవిని పెట్టేస్తారు. యేసయ్య దగ్గరికి రండి, చర్చికి రండి, ఒక 3 వారాలు 4 వారాలు చర్చికి రండి, దేవుడు బాగు చేస్తాడు యేసయ్య అంటే చర్చికి రారు. కానీ ఆ కాటి కాపరి దగ్గరికో, ఆ బాపనయ్య దగ్గరికో, లేదంటే ఆ స్వామీజీ అని ఈ స్వామీజీ అని పోయి అక్కడ తాయెత్తులు మంత్రాలు అన్నీ కట్టించుకుంటారు. కానీ ఒక్కసారి దేవుని మందిరానికి వచ్చి ప్రభువుని విశ్వాసం ఉంచి ప్రార్థన చేయడంటే ఎవడు చేయడు. ఇంక ఎలా చేస్తాడు దేవుడు బాగు? ప్రభువుని విశ్వాసం ఉంచకుండా నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే, నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే కేవలం ప్రభువుని విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ వాక్యం వింటుండగానే నీకు రేపు మాపు ఆపరేషన్ ఏమైనా ఉందా? మోకాల ఆపరేషన్ ఏమైనా ఉందా? కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉందా? లేదంటే హార్ట్ సర్జరీ ఏమైనా ఉందా? చింతించద్దు, భయపడద్దు. దేవుడు అనుమతించాడేమో. ఆపరేషన్ సక్సెస్ చేయగల దేవుడు నా దేవుడు. డాక్టర్లకు మంచి జ్ఞానం ఇవ్వగల దేవుడు నా దేవుడు. నమ్మి విశ్వసించు, నమ్మకముంచు. యేసయ్య బాగు చేయగల దేవుడు, యేసయ్య స్వస్థత ఇచ్చే దేవుడు. ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు. అసలు ఈ ప్రపంచంలో సృష్టిలోనే మొట్టమొదటి ఆపరేషన్ చేసింది ఎవరు తెలుసా? దేవుడే. ఆదామును పడుకోబెట్టి అనస్థీషియా ఇచ్చేసి నిద్ర పెట్టి గాఢ నిద్రలోకి తీసుకెళ్ళి పక్కటెముక విరిచి అవన్ చేస్తూ వచ్చాడు. That is nothing but operation. యేసుక్రీస్తుకి అసాధ్యమంటే ఏది లేదు, దేవుని కంటే అసాధ్యమంటే ఏది లేదు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు.
ఈ వాక్యం వింటుండగానే దేవుని ఆపరేషన్ సక్సెస్ చేయబోతున్నాడు. నమ్మి విశ్వసించు, ధైర్యంగా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళు. దేవుడు నీతో పాటు వస్తున్నాడు. విశ్వాసంతో ముందుకెళ్ళు. యేసయ్యా, రేపు నాకు ఆపరేషన్ ఉంది, నాకు సక్సెస్ ఇవ్వు, ఆపరేషన్ సక్సెస్ఫుల్ ముగించుకొని రావడానికి నాకు సహాయం చెయ్యి అని విశ్వాసముతో ప్రార్థన చేసుకుని వెళ్ళు. మీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు అద్భుతంగా నీకు స్వస్థతని ఇవ్వబోతుంటున్నాడు. ఈ వాక్యం వింటుండగానే దేవుడు అద్భుత కార్యాన్ని నీ జీవితంలో జరిగించబోతుంటున్నాడు. కాబట్టి ఈ బర్తమయి అని ఈ గుడ్డివాడు నజరేయుడైన యేసు అని విని ఏం చేశాడు? 47వ వచనం, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టాను. దావీదు కుమారుడా యేసు అని కేకలు వేయడం మొదలుపెట్టాడు. యేసుక్రీస్తు వారు తన పరిచర్యలో రకరకాల ప్రాంతాలకు తిరుగుతూ వచ్చాడు. యెరూషలేంకి, యెరికోకి, సమరయ, గలిలయ, ఇలాగా రకరకాల ప్రాంతాలకు తిరుగుతున్నప్పుడు, అలాగే వెళ్తున్న సమయంలో యేసుక్రీస్తు వారు యెరికో నుండి ఈ బర్తమయి ప్రాంతానికి కూడా వస్తున్నప్పుడు గొప్ప జనసమూహం యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ వచ్చింది. ఎంత గొప్ప జనసమూహం అంటే ఇంకా విస్తారమైన జనం ఆయన మీద పడిపోతున్నారంట. ఎందుకంటే ఆయన బోధలు అలాగుండేవి. అలాగా ఆయన బోధ అనేక మందిని ఆకర్షించేదనమాట. అలాగా అనేక మంది వచ్చి ఆయన బోధన వినేవారు. అలాగే ఆయన బోధ వినడానికి వచ్చిన అనేక మంది గుంపులో జనసమూహము ఆయన వెంబడిస్తున్నప్పుడు, మీరు 46 వచనం చూస్తే గొప్ప జనసమూహం ఆయన వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆ చప్పుడు ఆ గుడ్డివాడి చెవిలోకి వెళ్ళిందేమో, ఎవరు వస్తున్నారంటే ఇక యేసయ్య వస్తున్నాడని విన్నాడేమో. ఎలాగైనా సరే యేసుక్రీస్తు యొక్క అటెన్షన్ పొందాలనుకున్నాడు. యేసుక్రీస్తు నా వైపు చూడాలి అనుకున్నాడు. చూపులేని వీడు ఏమనుకున్నాడు? యేసుక్రీస్తు నా వైపు చూడాలనుకున్నాడు. ఎంత అద్భుతం కదా, ఆమేన్. ఎందుకంటే చూపును ప్రసాదించగల శక్తి యేసయ్యకి మాత్రమే ఉంది. ఆయన చూస్తే చాలు నా చూపు వచ్చేస్తుంది అనే నమ్మకం. దేవుని నీ వైపు త్రిప్పుకోగలవా? దేవుని నీ వైపు చూస్తున్నాడంటావా? దేవుని నీ కుటుంబం పట్ల దృష్టి కలిగి ఉన్నాడంటావా? దేవుడు ఎప్పుడో నిన్ను దాటిపోయాడు అనుకుంటున్నావా? ఈరోజు నీ కుటుంబంలో అనారోగ్యం, వ్యాధి, బాధ, రోగాలు ఎందుకు వస్తున్నాయంటే దేవుడు నిన్ను దాటిపోయాడు. దేవుని నీ కుటుంబం పైన దృష్టి ఉంచడం లేదు. దేవుని దృష్టి కలిగిన కుటుంబం కానీ, దేవుడు దృష్టి పెట్టిన కుటుంబం కానీ ఎప్పుడూ కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్ళడానికి ఆస్కారమే ఉండదు. హల్లెలూయా. ఈ గుడ్డివాడు యేసుక్రీస్తు వస్తున్నాడని విని జనసమూహము, విస్తారమైన జనసమూహాన్ని వెంబడిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈయన్ని చూడాలని చెప్పేసి, గుడ్డివాడిని చూడాలని చెప్పేసి గట్టిగా కేకలేస్తున్నాడు బిగ్గరగా, దావీదు కుమారుడా యేసు, దావీదు కుమారుడా యేసు అని కేకలు వేస్తా ఉన్నాడు. కేకలు వేస్తున్నప్పుడు జన సమూహంలో కొంతమంది, రేయ్ కేకలు వేయొద్దు, సైలెంట్గా ఉండు, అరవద్దు, భిక్షగాడా, గుడ్డివాడా అని అని ఉండొచ్చు.
అరవద్దు, సైలెన్స్గా ఉండు, ఎందుకు అరుస్తున్నావు అని చుట్టూ ఉన్నవారు ఈ గుడ్డివాణ్ణి త్రోసేశారు. ఈ వాక్యం వింటుండగానే నువ్వు డిప్రెషన్ లేకున్నావా? నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నన్ను అందరూ త్రోసేసేవారే, నా అనుకున్నవారు నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నా దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, ఇప్పుడు నేను వ్యాధిగ్రస్తుడు, నేను మంచం మీద ఉన్నప్పుడు, బెడ్ మీద ఉన్నప్పుడు, వీల్ చైర్లు ఉన్నప్పుడు, హాస్పిటల్ ఉన్నప్పుడు నన్ను చూడడానికి ఎవరు రావడం లేదే, ఒకప్పుడు నేను కలిసిన తిరిగిన వారంతా ఏమైపోయారు అని చాలామంది బాధపడుతున్నారేమో. దేవుడు ఈరోజు వాక్యాన్ని సెలవిస్తుంటున్నాడు, దిగులు చెందొద్దు, దిగులు చెందొద్దు, డిప్రెస్ కావద్దు. దేవుని పక్షాన అద్భుతం చేయబోతున్నాడు. ఆ గుడ్డివాడు కేకలు వేసే కొద్దీ ఆ కేకలు ఆపివేయాలనుకున్నారు, వాడు అరిచే కొద్దీ అరవకుండా చేయాలనుకున్నారు. అపవాది కూడా అంతే, నువ్వు ప్రార్థించే కొద్దీ నీ ప్రార్థనను అణిచివేయాలని చూస్తాడు. దిగులు చెందొద్దు, ధైర్యంగా ఉండు, బాధపడదు, చింతించద్దు. నువ్వు మాత్రం ప్రార్థన ఆపొద్దు, విశ్వాసం త్రొట్టిల్లకుండా ప్రభువుని నమ్మకం ఉంచు. చుట్టూ ఎలాంటి పరిస్థితులున్నా సరే, ఎలాంటి స్థితులు కూడా నువ్వు వెళ్తున్నా సరే, ఎంతమంది డాక్టర్లు వైద్యులు వచ్చి ఇది బాగు కాదన్న చెప్పినా సరే, విశ్వాసం త్రొట్టిల్లకుండా, విశ్వాసం సన్నగిల్లకుండా ప్రభువునందు నమ్మకం ఉంచు, ప్రభువునందు విశ్వాసం ఉంచు. ఆ గుడ్డివాడు కేకలు వేస్తూ ఉంటే అందరూ ఏ అల్లరి చేయొద్దు, నువ్వు అరవద్దు అని ఆ గుడ్డివాడిని త్రోసేస్తున్నారు. త్రోసివేస్తుంటే ఆ గుడ్డివాడు ఏం చేస్తాడు తెలుసా? మౌనంగా నోరు మూసుకున్నాడు అనుకుంటున్నారా? మనకి ఎందుకులే యేసుక్రీస్తు పట్టించుకోడు అనుకుంటున్నారా? చాలామంది మీలో ఇదే అనుకుంటున్నారేమో, ఎన్ని గుళ్ళకి వెళ్ళామన్నా, ఎన్ని స్థలాలకు వెళ్ళామన్నా, ఎన్ని మసీదులకు వెళ్ళామన్నా, ఎన్నో చోట్లకి వెళ్ళామన్నా, ఎంతోమంది డాక్టర్లు కలిసామన్నా ఇది జరగదన్నా అని అనుకుంటున్నావా? Why not Jesus? ఎందుకు యేసుక్రీస్తు దగ్గర నువ్వు ఈరోజు రాకూడదు? ఎందుకు యేసుక్రీస్తు నీ వ్యాధిని బాగు చేయలేడు? ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గర రావచ్చు కదా. మనుషులందరి దగ్గరికి వెళ్ళి నష్టపోయావు కదా. దేవుడు ఈరోజు నీ ఎందుకు బాగు చేయకూడదు? దేవుని దగ్గరికి వస్తే స్వస్థత వస్తుందని నువ్వు ఎందుకు నమ్మకూడదు? విశ్వసించు, నమ్మకముంచు, దేవుడు ఈరోజు నీకు స్వస్థత ఇవ్వబోతుంటున్నాడు. హల్లెలూయా. నమ్మకముంచితే దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఆ గుడ్డివాడిని తోసేశారు అందరూ. అప్పుడు ఆ గుడ్డివాడు ఏం చేస్తాడు చూడండి, 48వ వచనం, ఊరుకుండమని అనేకులు వాడిని గద్దించిరి, కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరీ ఎక్కువగా కేకలేస్తాడంట. డిప్రెషన్లోకి వెళ్ళిపోలేదు వాడు. ఇంక వెళ్ళిపోయాడు యేసుక్రీస్తు, మన వైపు చూడ్డు, ఇంకా నా బ్రతికింతే అని డిప్రెషన్లోకి వెళ్ళలేదు. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోతున్న కొలది ఇంకా ఎక్కువ కేకలేస్తున్నాడు. యేసుక్రీస్తు వారు చూడాలని మరీ బిగ్గరగా కేకలేస్తున్నాడంట. నువ్వు కూడా అదే చేయాలి. ఒక్కోసారి దేవుడు నీ ప్రార్థన విని దేవుడు ఆలస్యం చేయొచ్చు. ఏంటి నాకు ఇంకా జవాబు రాలేదు, ఏంటి దేవుడు నా ప్రార్థన వినలేదు, ఇంకా స్వస్థత రాలేదేంటి అని అనుకుంటున్నావా? నెవర్. ఆన్సర్ లేట్గా రావచ్చేమో, కానీ ఆన్సర్ మాత్రం కన్ఫామ్గా వస్తుంది.
నువ్వు ప్రార్థించిన వెంటనే స్వస్థత రావడానికి మనమేం నీతిమంతులం కాదు, పరిశుద్ధులం కాదు. ఆయన నిన్ను నన్ను విధేయతలో పరీక్షిస్తూ ఉంటాడు. ఒక్కోసారి కొన్నిసార్లు ఇన్స్టాంట్ హీలింగ్ వస్తుంది దేవుని కృపను బట్టి. కొంచెం ఆలస్యంగా కొన్ని వ్యాధులు బాగవుతాయి. అయితే చింతించొద్దు, ప్రభునందు విశ్వాసాన్ని కోల్పోవద్దు. ఆయన మీద నమ్మకం సన్నగిల్లకుండా చూసుకోవాలి. మరీ బిగ్గరగా కేకలు వేయాలి, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఇంకా ఎక్కువ ప్రభు దగ్గరికి రావాలి, ఇంకా ప్రభు సమీపంగా రావాలి. ప్రభు చూసేంత వరకు కూడా, ప్రభు జవాబు ఇచ్చేంత వరకు కూడా నీ ప్రార్థనలకి, నీ వ్యాధి కోసం, నీ రోగం కోసం ప్రార్థన చేయి, మొర్రపెట్టు. గంటల తరబడి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. మంచం మీద ఉన్నా సరే ప్రార్థన చేయి. నువ్వు పడుకున్న చోటే, నువ్వు కూర్చున్న చోటే, నీ స్థితి ఎలాగున్నా సరే కళ్ళు మూసుకోనో, మోకరించో, కూర్చోనే, పడుకోనో, నీ శక్తి కొలది నువ్వు ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా స్వస్థత ఇస్తాడు. ఆయన నీ వైపు చూస్తే చాలు, ఆ చూపు కోసం వెయిట్ చేయి. ఆ గుడ్డివాడు మరీ బిగ్గరగా కేకలు వేస్తాడట. ఊరుకుండమని గద్దించితే ఇంకా ఎక్కువ కేకలు వేస్తాడంట. చాలాసార్లు మనకు ఒక్కసారి రెండుసార్లు ప్రార్థనకు జవాబు రాకపోతే మనం కృంగిపోతాం. ఇంకా దేవుడు నా ప్రార్థన వినడు అనుకుంటాం. కానీ అలాగేం జరగదు. దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం చేయటకు సమర్థుడు. నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. యోర్దాన్లో మునిగిలేయమన్నాడు. మొదటిసారి మునిగాడు, చూసుకున్నాడు, బాగా కాలేదు. ఈడేం ప్రవక్తరా అనుకున్నాడు. కానీ చుట్టూన్న వాళ్ళు ఇంకోసారి అయ్యా అంటే రెండోసారి మునిగాడు, చూసుకున్నాడు, బాగా కాలేదు, తిట్టుకున్నాడు. మూడోసారి మునిగాడు, కాలేదు. నాలుగోసారి మునిగాడు, కాలేదు. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? ఎవరైతే దొంగ ప్రవక్త అనే ఎలీషా, అసలు ఈ దేవుడు ఎవరు, అందరిలాంటి దేవుడే కదా అనుకుంటాం. కానీ నయమాను ఎలీషా మాట చెప్పున 7 సార్లు నయమాను మునుగుతూ వచ్చాడు. ఏడోసారి నయమానికి స్వస్థత వచ్చింది. అప్పుడు నయమాను ఆరోగ్యవంతుడయ్యాడు. మేబీ కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ దేవుడిచ్చే స్వస్థత ఎలా ఉంటుందంటే ఇంకా పరిపూర్ణమైన స్వస్థత వస్తుంది. నయమాను దేహము పసి పిల్లల దేహంలాగా మారిందట. ఆమేన్. దేవునికి ఇచ్చే హీలింగ్ ఎలా ఉంటుందంటే చుట్టుపక్కల 10 మంది మాట్లాడుకునే విధంగా ఉంటుంది స్వస్థత. కొన్ని వందల మందికి, అనేక మందికి నీ సాక్ష్యం ఒక కనువిప్పుగా ఉంటుంది. అలాంటి స్వస్థత దేవుడు ఈరోజు నీకు ఇవ్వబోతుంటున్నాడు. కొంచెం ఆలస్యమైనప్పటికీ ఎదురు చూడు, ఓపిక పట్టు. దేవునికి వెంటనే ఇప్పుడే ప్రార్థించుండగానే స్వస్థత ఇస్తాడు. కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది స్వస్థత, కానీ ఎదురు చూడు, కానీ విశ్వాసం కోల్పోదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోదు. మరీ బిగ్గరగా కేకలు వేయి. బిగ్గరగా కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, వారిని నా దగ్గరికి పిలుచుకురండి. ఆ కేక యేసుక్రీస్తు విన్నాడు. ఈరోజు నీ ప్రార్థన దేవుడు కూడా వింటాడు. నీ దగ్గరకు వస్తాడు ఆయన, నిన్ను పిలుచుకుంటాడు, నీ యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు, నీ విన్నపాన్ని తీసుకుంటాడు. నువ్వు ఏ అవసరత గుండా వెళ్తున్నావు, ఏ వ్యాధి గుండా వెళ్తున్నావో ఆయనకి సమస్తం తెలుసు. అప్పుడు ఆ గుడ్డివాడిని ఆయన అడుగుతాడు, నేను నీకేం చేయాలనుకుంటున్నాను బర్తిమయి అనుకుంటే అంటే, అప్పుడు బర్తిమయి అంటాడు, నాకు చూపు ప్రసాదించేసే అంటే యేసుక్రీస్తు వారు, నువ్వు వెళ్ళు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అంటాడు. ఆమేన్.
బర్తమయి గుడ్డివాని విశ్వాసమే వాని బాగు చేసింది. ఏంటి వాని విశ్వాసం? ఊరుకుండు అని చెప్పినా కానీ బిగ్గరగా కేకలు వేశాడు. దేవుడు తన వైపు చూడాలని విశ్వాసంతో మొరపెట్టాడు, కేకలేశాడు. దేవుని గురించి విన్నాడు, విశ్వాసం పొందుకున్నాడు. దేవుడే బాగు చేయగలడు, యేసయ్యే బాగు చేయగలడు విశ్వాసం కలిగిన వాడు కాబట్టే వద్దన్నా కానీ మొరపెట్టాడు, కేకలు వేశాడు. గమ్మునుండు ఊరుకుండమనే కానీ కేకలు వేశాడు. వెంటపడ్డాడు యేసుక్రీస్తు విషయమే. యేసుక్రీస్తు దగ్గర మాత్రమే స్వస్థత వస్తుందని వెంటాడాడు, స్వస్థత పొందుకున్నాడు. అద్భుతం జరిగింది, తన గుడ్డితనం తొలగిపోయింది. ఒకప్పుడు త్రోవ పక్కన కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? గుడి మెట్ల దగ్గర, గుడి దగ్గర, కోనే దగ్గర కూర్చొని అడుక్కునే స్థితిలో త్రోవ పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నో తెలుసా గుడ్డివాడు? త్రోవ పక్కన కూర్చున్నవాడు ఎక్కడికి వచ్చాడంటే, రోగం బాగై గుడ్డివానికి చూపు వచ్చి దేవుడు స్వస్థత ఇచ్చాక త్రోవ పక్కన కూర్చున్నాడు. ఇంతకుముందు పాత జీవితంలో గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చున్నవాడు ఇప్పుడు స్వస్థచిత్తుడై చూపు పొందుకొని ఎక్కడున్నో తెలుసా? చూడండి, చివరికి 52వ వచనం మనం చూస్తే, అందుకే యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పాను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళాను. ఆయన వెంట చూపు పొంది వెళ్ళాను. చూపు రాగానే ఆయన వెంట వెళ్ళాడు. ఒకప్పుడు త్రోవ పక్కనున్నాడు, ఇప్పుడు ఆయన వెంట ఉన్నాడు. అది దేవుడు చేసే అద్భుత కార్యం, అది చేసే స్వస్థత కార్యం. యేసుక్రీస్తు ఇచ్చే స్వస్థత అలా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుని జీవితాన్ని మార్చబోతుంటున్నాడు, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వబోతుంటున్నాడు, నీకు స్వస్థతని ఇవ్వబోతున్నాడు. నమ్మి విశ్వసించు. ప్రతి వ్యాధి నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి యేసు క్రీస్తు వారు ఇప్పుడే విడుదలైపోతున్నాడు. అయితే విశ్వాసం ప్రాముఖ్యం ఇక్కడ. సంపూర్ణంగా 100 out of 100% you should believe in Jesus that he can heal from all the disease that you are undergoing. నువ్వు వెళ్తున్న ప్రతి వ్యాధికి, బాధకి, రోగానికి యేసునందు మాత్రమే స్వస్థత ఉందని సంపూర్ణంగా, పరిపూర్ణముగా, పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచితేనే ఆయన నిన్ను బాగు చేయగల సమర్థుడు. నమ్మి విశ్వసించు, ఆయన అద్భుతం చేసి ఈ రాత్రి ఇప్పుడే నీకు స్వస్థతనివ్వబోతుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మోకరిద్దామా? మీకు ఎక్కడైతే వ్యాధి ఉందో అక్కడ దయచేసి మీ కుడి చేయి పెట్టుకోండి. మోకాళ్ళ నొప్పి అయినా, నడుము నొప్పి అయినా, కంటి చూపు ప్రాబ్లం అయినా, తలనొప్పి అయినా, గుండెల్లో నొప్పి వస్తుందా, ఎక్కడున్నా సరే మీ కుడి చేయి దయచేసి అక్కడ పెట్టుకోండి. విశ్వాసం ప్రాముఖ్యం గుర్తుపెట్టుకోండి. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. నేను కూడా ప్రార్థన చేస్తాను. ప్రార్థన ముగించిన వెంటనే మీకు దేవుడు స్వస్థత ఇవ్వబోతున్నాడు. నమ్మి విశ్వసించండి. స్వస్థత వచ్చాక నాకు మీరు ఫోన్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఎవరైతే తమ కుడి చేయిని వారికి నొప్పి ఎక్కడైతే ఉందో, ఏ వ్యాధి దగ్గర పెట్టుకున్నారో, ఎక్కడ పెట్టుకున్నారో వ్యాధి నుంచి వారికి విడుదల యేసు నామమున ఇమ్మని ప్రార్థిస్తుంటున్నాం. రైట్ now మోకాళ్ళ నొప్పి నుంచి విడుదల ఇవ్వండి ప్రభువా. రైట్ now తండ్రి నడుము నొప్పి నుంచి విడుదలమని ప్రార్థిస్తుంటున్నాం. రైట్ now తలనొప్పి నుంచి విడుదలమని ప్రార్థిస్తుంటున్నాం. కడుపు నొప్పి నుంచి విడుదలమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి గుండె జబ్బు సంబంధించిన వ్యాధుల నుంచి విడుదలమని ప్రార్థిస్తున్నాం. థైరాయిడ్ సమస్య నుంచి యేసు నామమున విడుదలని ప్రభువా. బీపీ షుగర్ని యేసు నామమున కంట్రోల్ ఉంచండి ప్రభు. యేసు నామమున విడుదలమని ప్రార్థిస్తున్నాం. చేతబడి శక్తులు, అంధకార శక్తులు తండ్రి వీటితో బాధపడుతున్న వ్యక్తులకు విడుదలమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత యేసు నామమున ఇప్పుడే ప్రకటిస్తుండగా విడుదలిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ తండ్రి సంపూర్ణ ఆరోగ్యం మా బిడ్డలకు మీరు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. విశ్వాసంతో ప్రార్థిస్తున్నా రైట్ now healing ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా స్వస్థత వచ్చింది కదా. స్వస్థత వచ్చినట్లయితే నమ్మి విశ్వసించండి, ఆయన వెంట రండి, ప్రభువును సంపూర్ణంగా మారుమనసు పొందండి. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు సహకరించండి. కింద మా ఫోన్ నెంబర్ ఉంది, మీకు ఎలాంటి ప్రార్థన అవసరం దయచేసి మీరు మాకు తెలియచేయండి. అలాగే ఈ కార్యక్రమాలకు నిజంగా మీరు సహకరించాలనుకుంటే, ఈ పరిచర్య కొరకు మీ వంతు కానుకను మీరు విత్తాలనుకుంటే కింద మా నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మీకు అనేక వివరాలు మేము తెలియజేస్తాం. యవ్వన సేవకుడిగా ఎంతో ప్రయాసతో కష్టంతో కూడిన పరిచర్యను అన్యజనుల మధ్య మేము సేవ చేస్తున్నాం. మాకు మందిరానికి స్థలం కూడా లేదు. చిన్న 10x10 ఒక బెడ్రూమ్ సైజ్ రూమ్లో రెంట్కి తీసుకొని చిన్నగా కూడికలు జరిగిస్తూ ఉన్నాం. కాబట్టి మా కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు తప్పకుండా మీరు గుప్పిళ్ళు విప్పండి. విత్తిన విత్తనానికంటే రెట్టింపుగా దయచేయగల దేవుడు కనుక కేవలం వినుమటుకు మాత్రమే కాకుండా విని విశ్వసించి దేవుని కొరకు గుప్పిళ్ళు విప్పేవారంగా ఉండాలని మీ కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ప్రభు కృప మనకందరికీ తోడైండును కాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ 9494600828. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి 9494600828. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.